తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో దివ్యాంగులకి ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని కీర్తిశేషులు వాసిలి అంకేశ్వరరావు జ్ఞాపకార్థం రెడ్ సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగులకి ట్రైసైకిళ్లను అందజేశారు. అంకేశ్వరరావు వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ సంస్థ నిర్వాహకులు అంకేశ్వరరావు కుటుంబ సభ్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వాసిలి ప్రవీణ్, పదహారవ వార్డు మాజీ కౌన్సిలర్ వాసిలి పావని, వాసిలి గిరిజమ్మ, ప్రసూనమ్మ, సుకన్య, సుధీర్, రెడ్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు Rehabilitation and Education for Disable Red సంస్థ ఆధ్వర్యంలో తూర్పు వీధికి చెందినటువంటి వాసిలి అంకేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు శీలం నారాయణ మరియు యామిని అనే దివ్యాంగులకు రెండు ట్రైసైకిల్ పంపిణీ చేయడం జరిగింది. అఖిలేశ్వరరావు వర్ధంతి సందర్భంగా అంకేశ్వరరావు వర్ధంతి సందర్భంగా ఏదైనా మంచి కార్యక్రమం చేయాలి అని చెప్పి, దివ్యాంగులకి ఏదైనా చేయాలని చెప్పి మా రెడ్ సంస్థని సంప్రదించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు మేము ఇట్లా ట్రైసైకిల్స్ అవసరం ఉన్నాయన్నా, ఇద్దరికి అవసరం ఉన్నాయని చెప్పంగానే వారు స్పందించి వారు మంచి హృదయంతో మా దివ్యాంగులకి ఈ సహాయ సహకారాలు అందించారు. మున్ముందు కూడా వారు ఇటువంటి సహాయ సహకారాలు ఎంతోమందికి అందించాలని చెప్పి వారి కుటుంబం ద్వారా అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి, వారి కుటుంబానికి కూడా మేము మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మా మామయ్య గారు వాసిలి అంకేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా వికలాంగులకి ట్రైసైకిల్స్ అందించడం జరిగింది. మా మామయ్య గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇట్లాగే ఇవ్వ ఇవ్వగలనని మా కుటుంబం తరపున కోరుకుంటున్నాను.
ఫోటోలు దాంట్లో ఫోటో తీసే ఫోటోలు కొడతాను.
ఫోటోలు కొట్టలే.
ఫోటోలు తీలా, ఫోటోలు తీలా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.